నెల రోజులు కనుక శృంగారంలో పాల్గొనకపోతే అబ్బాయిలకి ఏం ఎఫెక్ట్ ఉంటుంది, అమ్మాయిలకి ఏముంటుంది అని మన యాంకర్ గారు దాన్ని క్వశ్చన్ రూపంలోకి మార్చి నన్ను అడుగుతున్నారు. దీనికి జవాబు ఏంటి అంటే, ఏదైనా వస్తువు వాడకపోతే అది సన్నబడిపోతుంది, పనికి రాకుండా పోతుంది, చిన్నగా అవుతుంది. దీన్ని డిస్యూజ్ ఎట్రఫీ అంటారు. బాగా వాడుతూ ఉంటే అది హైపర్ట్రఫీ పెరుగుతుంది. మనం జిమ్కి వెళ్ళి చేతులతో ఇలా ఇలా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే ఇక్కడ మనకు బైసెప్స్, ట్రైసెప్స్ ఇవన్నీ కర్వ్స్ వస్తాయి. ఇదే మనం వాడకుండా ఉంటే ఇలా అన్నప్పుడు ఇక్కడ కండ ఇట్లా వేలాడుతూ ఉంటుంది. సో మనిషి శరీరాన్ని ఎంత గా వాడుకుంటే అంత పటుత్వంతో, అంత శక్తితోటి ఉంటుంది. అందుకనే ప్రతి వ్యక్తి కూడా కనీసం 15 నుంచి 20 నిమిషాలు శృంగారంలో పాల్గొన్నా పాల్గొనకపోయినా ఎక్సర్సైజ్ చేయాలి. Especially aerobic exercise, running, jumping, skipping, swimming, ఏదో ఒకటి రకంగా ఆయాసపడే పని చేయాలి. ఓకే, ఇది బేసిక్. మనకున్న పర్టికులర్ క్వశ్చన్ ఏంటంటే, వాడకపోతే ఏమవుతుంది? వాడకపోతే నశిస్తుంది. చాలామందికి చిన్నగా అయిపోవడము, పని చేయకుండా ఉండడము ఇవన్నీ జరుగుతాయి. కేవలం నెలలోనే ఈ మార్పులన్నీ రాకపోవచ్చు, కానీ చాలా రోజులు, చాలా నెలలు, చాలా సంవత్సరాలు వాడకుండా ఉంటే దాని యూటిలిటీ పోతుంది. శరీరంలో అది నీ జాయింటే కావచ్చు, చేతులే కావచ్చు, కాళ్ళే కావచ్చు, మెడలే కావచ్చు. సో ప్రతిరోజు స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ అంటారు, అన్నీ కూడా చేస్తూ ఉంటే శరీరంలో అన్ని భాగాలు పనిచేస్తుంటాయి. ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలామందికి మెడ నొప్పి, భుజాల నొప్పులు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ టైం ఇలా సెల్ ఫోన్ చూస్తూనే టైం గడుపుతున్నారు కనుక పోస్చరల్ ప్రాబ్లమ్స్ అవి వస్తున్నాయి. జనరల్గా ఏ పని కూడా కొద్ది నిమిషాల కన్నా ఎక్కువసేపు అలా తల వంచుకొని ఉండడం కానీ, తల ఇలా పెట్టుకొని ఉండడం కానీ మంచిది కాదు. మధ్య మధ్య పోస్చర్స్ మారుస్తూ ఉండాలి. ఎవరైనా శృంగారంలో చాలా రోజులు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. తర్వాత తర్వాత చిరాకు, కోపం, దుఃఖం ఇట్లాంటివి కూడా వస్తుంటాయి. కొద్ది రోజుల తర్వాత ఒక్కొక్కసారి అది డైవర్స్ కూడా దారి తీయచ్చు. అందుకని నేను చాలా మందికి చెప్తాను, కనీసం ఒక డెఫినెటివ్ పీరియడ్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బుధవారం, శనివారం, దీన్ని క్యాలెండర్ సెక్స్ అంటారు. క్యాలెండర్ చూసుకొనైనా ఓహో ఇవాళ బుధవారం కనుక మనం సంసారం చేయాలి, ఇవాళ శనివారం కనుక చేయాలి అన్న దాంతోటైనా చేయాలి. ఒక్కోసారి నా దగ్గరికి పేషెంట్ వస్తారు, సార్ ఈయన ఇన్ఫ్రీక్వెంట్గా ఇంటిమెసీ చేస్తున్నాడు, సో ఈయన కొంచెం చెప్పండి అని వచ్చేవాళ్ళు ఉంటారు. ఒకసారి ఒక లేడీ అడ్వకేటు, ఆమె హస్బెండ్ ఇద్దరు వచ్చారు. లేడీ అడ్వకేట్ తన డైరీ తీసి చూపెట్టారు, సార్ మా పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇగో ఈయన ఈ ఫలానా డేటు ఫలానా డేటు తప్పితే నాతో ఇంటిమేట్ కాలేదు, కనుక quite infrequent, 3-4 times అయింది out of 3-4 years. So what is the problem with him అని. అడ్వకేట్స్కి ఒక హ్యాబిట్ ఉంటుంది, కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు డేట్స్ ఇస్తుంటారు, వాయిదాలు ఇస్తుంటారు. ఆ డేట్ రాగానే కోర్టు నుంచి బయటకు వచ్చేసి ఆ డేట్ వేసి పెట్టుకుంటారు డైరీలో. ఎనీ ఈవెంట్ జరిగితే వెంటనే దాన్ని కేసు డైరీ అంటారు, రాసి పెట్టుకుంటారు. అందుకని ఆమె She could show the evidence also, ఇన్ని రోజులు మాత్రమే చేశాడు అని. హస్బెండ్ అవాక్ అయిపోయాడు, ఏం మాట్లాడలేకపోయాడు. ఎంత ఫ్రీక్వెంట్గా శృంగారంలో పాల్గొంటే అంత ఆరోగ్యానికి మంచిది. మగవాళ్ళు కనీసం వారానికి 2 సార్లు చేయాలి. అలా చేస్తూ ఉంటే ప్రాస్టేట్ క్యాన్సర్ రాదు. ఒక వ్యక్తి ఇంటిమేట్ అయినప్పుడు వచ్చే ఎనర్జీ దాదాపు ఒక గంట సేపు మనం జిమ్కి వెళ్తే ఎంత శరీరానికి బెనిఫిట్ అవుతుందో, 5-10 నిమిషాలు శృంగారంలో పాల్గొంటే అంతకన్నా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది. ఎందుకంటే జిమ్లో వెళ్ళినప్పుడు మానసికమైనటువంటి తృప్తి తక్కువ ఉంటుంది, శారీరక శ్రమ మాత్రమే ఉంటుంది. ఇంటిమేట్ అయినప్పుడు మనస్సు శరీరం రెండు కూడా రిలాక్స్ అవుతాయి. కనుక దీనివల్ల వచ్చే బెనిఫిట్ చాలా చాలా ఎక్కువ ఉంటుంది. యూజువల్గా స్మోకర్స్కు, బాగా ఒబెసిటీ ఉన్నవాళ్ళు, రెగ్యులర్గా బాగా డ్రింక్స్ తీసుకునే వాళ్ళకు సెక్స్లో సామర్థ్యం తగ్గిపోతూ ఉంటుంది. ఈవెన్ ఒబెసిటీ ఉన్న వాళ్ళైనా కూడా స్టామినా పెంచుకోవాలి. కనీసం 15-20 నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ శక్తి ఉంచుకోవాలి. ఈ డ్రింక్స్ తీసుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే లివర్లో కొన్ని భాగాలు పనిచేయకుండా వెళ్ళి దానివల్ల ఈ మేల్ హార్మోన్స్ అంటారు, టెస్టోస్టెరోన్ అనే హార్మోన్కు కావాల్సినటువంటి ఎంజైమ్స్ తయారు కాక వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తాయి. స్మోకర్స్కి ఏమో రక్తనాళాలు అవి చిన్నగా అయిపోతూ ఉంటాయి. కాలి వేళ్ళకు కూడా రక్తం అందక కాలి వేళ్ళు కూడా తీసేస్తుంటాం, దాన్ని TAO అంటారు. ఇట్లాంటి వ్యాధులు అవి రాకుండా ఉండాలంటే స్మోకింగ్ మానేయాలి. డ్రింకింగ్ కూడా అకేషనల్గా ఎప్పుడో ఫ్రెండ్స్తో తరిగి తీసుకుంటే తప్పలేదు, కానీ రెగ్యులర్గా రోజు చెంచడు తాగినా కూడా లివర్కు అఫెక్ట్ అవుతుంది. తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. దీంతో ప్రజలందరూ కూడా సుఖంగా ఉండొచ్చు, ఎక్కువ మంది పిల్లల్ని కనొచ్చు. తమిళనాడు గవర్నమెంట్ ఈ మధ్య వాళ్ళ చీఫ్ మినిస్టర్ గారు ఎక్కువ మంది పిల్లల్ని కనండి, మనకు ఎక్కువ ఎంపీలని తీసుకురండి, మన రాష్ట్రానికి ఎక్కువ బడ్జెట్ వస్తుంది అని ఒక ప్రబోధం ఇచ్చారు. మనం కూడా తెలంగాణలో ఎక్కువ మంది పిల్లల్ని కందాం, ఎక్కువ మంది ఎంపీలను తెచ్చుకుందాం, ఎక్కువ బడ్జెట్ తెచ్చుకుందాం, దేశానికి అభివృద్ధిలో మన పాత్ర కూడా మనం పోషిద్దాం.